Audio Jungle.
Friends, video వచ్చేసి నిన్న మనకు ఈ యొక్క ape auto మన సబ్స్క్రైబరు గుంటూరు నుండి ఫోన్ చేసిన అనమాట. అతను ఏం చెప్పిండంటే, అన్న నా బండి వచ్చేసి BS4 బండి, దానికి ఈ యొక్క బండికి ఏంటంటే బీటింగ్ కట్టు రావట్లేదని సిమ్ములు చెప్పేసింది, సిమ్ములు తీసేసిండు. సిమ్ములు తీసేస్తే దానికి వచ్చేసి బీటింగ్ పడుతుందిలే కానీ కొద్దిగా అటు ఇటు కాకుండా పడుతుంది, నేను అనుకున్న రేంజ్లో పడట్లేరు. ప్లస్ నువ్వు చేసిన వీడియోలో ఇంజనీర్ చేసినావు కదా, ఆ టైప్లో పట్టలేరన్నా, ఏందన్నా సొల్యూషన్ అని చెప్పేసి అడిగిండు అనమాట. అయితే ఇంకోటి ఏం చెప్పిండు, అందులో ఉండే పల్సర్ సిమ్లో ఈ పల్సర్ సిమ్ వాస్తవేనా అసలు ఆ యొక్క పల్సర్ సిమ్ వల్ల యూజ్ ఉంటుందా లేదా అని కూడా అడిగాను అనమాట. తీసేయచ్చా అని కూడా అడిగిండు అనమాట వాటిని. అయితే వచ్చేసి ఇప్పుడు దాని గురించి ఈ యొక్క వీడియో అనేది ఇది అసలు సిమ్ములు వచ్చేసి మనకి అప్పి ఆటోకి సిమ్ములు నేను ఆల్రెడీ ఒక వీడియో చేసిన మీకు, ఏది సిమ్ముల రకాలు ఉంటాయి, మందం ఉంటుంది, పచ్చ ఉంటుందని. ఈ యొక్క సిమ్ములు వచ్చేసి చూడండి, ఇవి మీకు వచ్చేసి ఈ యొక్క సిమ్ పల్సర్ ఏంటంటే అందులో వచ్చేసి ఇది పేపర్ ఎంట్రిక్ కంటే సన్నగా ఉంటుంది అనమాట. ఇది ఒక రకమైన సిమ్ము, తర్వాత వచ్చేసి ఇది ఇంకొక రకమైనది, తర్వాత వచ్చేసి ఇది పేపరు, ఇది సేమ్ అయినా కానీ ఇది పేపర్ అనమాట. చూడండి కరెక్ట్గా చూడండి, అన్నిటికంటే పేపరు. ఈ యొక్క బండికి ఏంటంటే అసలు స్టార్టింగ్ చేసినప్పుడు ఈ యొక్క బండి ఇంజన్ చేసినప్పుడు కంపెనీలో ఈ యొక్క పంపు ఈ యొక్క ఇంజన్కి ఫిట్టింగ్ చేసినప్పుడు ఆ యొక్క ఇంజనీర్లు ఏంటంటే ఈ యొక్క సిమ్ములు అనేది ప్రతి ఒక్క బండికి కూడా ఇవి ఇంజన్ మీద పిస్టన్ మీద లోడ్ పడకుండా ప్లస్ తక్కువ పడకుండా ఈ యొక్క సిమ్ములు అనేది అడ్జస్ట్మెంట్ చేసి సెట్ చేస్తున్నారు అనమాట ఇంజన్కి అనేది. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ ప్రతి దాన్ని కూడా తీసేయద్దు. ఇది ఒక లెక్కలోకి వచ్చింది సిమ్ అనేది, ఇది కూడా ఈ యొక్క సిమ్ అనేది కూడా మన పేపర్ లెక్క ఉంది కదా అని తీసేయద్దు ఎప్పుడైనా. ఇది కూడా ఒక లెక్క కిందకి వచ్చింది అన్నమాట సిమ్ అనేది. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ బీటింగ్ మనకి అనుకున్న రేంజ్లో రావాలంటే ఈ యొక్క సిమ్ అనేది పంప్ అనేది పీకినప్పుడు, అంటే ఇంజన్ పంపు కూడా ఎప్పుడు పడితే అప్పుడు పీకకూడదు. పంప్ అనేది ఇంజన్లో పార్ట్స్ మొత్తం కట్టుకున్నప్పుడు ఈ యొక్క పంప్ అనేది మనం ఓపెన్ చేసి కరెక్ట్ సెట్ చేయాలన్నమాట. ఈ యొక్క పంప్ అనేది మనం ఈ యొక్క పంప్ అనేది సెట్ చేసినాక సిమ్లు వేసి ఈ యొక్క బీటింగ్ అనేది ఓవర్ పడుతుందా అంటే ఓవర్ పడినా కానీ ఈ యొక్క బండికి అనేది డేంజర్ అవుతుంది అనమాట, ప్రాబ్లం అవుతుంది అనమాట. ఎందుకంటే ఈ యొక్క సిమ్ములు ఓవర్ తగ్గించినా కానీ ఈ యొక్క సిమ్ బండి అనేది మనకి పిస్టన్ మీద లోడ్ పడి పిస్టన్ పడడం జరిగింది. అదే తక్కువ అయితే ఏం కాదు, కానీ తక్కువ అయితే కొన్ని బండ్ల కింద పికప్ అనేది తక్కువ ఉంటుంది అన్నమాట లైట్గా. ఓకే, ఈ యొక్క సిమ్ములు అనేది మనం హెవీ అటు హెవీ లోడ్ పడకుండా ఇటు తక్కువ పడకుండా పిస్టన్ మీద భారం పడకుండా సెట్ చేసుకోవాలన్నమాట బీటింగ్ అనేది. కాబట్టి ఈ యొక్క అలాంటి సమయంలో ఏంటంటే ఈ యొక్క పంపు సెట్టింగ్ కరెక్ట్ చేసినప్పుడు ఈ యొక్క సిమ్ములు అనేది మనం చాలా జాగ్రత్తగా ఈ యొక్క సిమ్ములు అనేది సెట్ చేసుకోవాలన్నమాట. ఓకే, ఈ యొక్క సిమ్ములు అనేది కరెక్ట్గా మనం అడ్జస్ట్మెంట్ చేసుకుంటే మనం అనుకున్న రేంజ్లో ఈ యొక్క బండి అనేది బీటింగ్ వచ్చింది అనమాట. ఓకే, మనం చేసిన బీటింగ్ కూడా ఇప్పుడు ఇందాక కూడా ఒక బండి బీటింగ్ చేసిన చూడండి, ఈ యొక్క బీటింగ్ అనేది ఎలా వస్తుంది అనేది దానికి కూడా కొద్ది రిస్క్ తీసుకుంటాం. ఏ పని అయినా రిస్క్ లేని పని కాదు. ఓకే, ఈ యొక్క బీటింగ్ కూడా నేను సెట్ చేసి చూడండి, వినండి ఈ బీటింగ్ అనేది.
ఈ యొక్క బీడింగ్ అన్నారుగా, ఈ యొక్క బీడింగ్ కూడా మనం చాలా జాగ్రత్తగా ఇంజన్లో పార్ట్స్ అన్ని చెక్ చేసినాకనే ఈ యొక్క పంప్ అనేది పీకి మనం ఈ యొక్క బీడింగ్ అనేది సెట్ చేయడం అనమాట. పంప్ క్లీన్ చెప్పి సెట్ చేసిన అనమాట. ఓకే, కాబట్టి ఎప్పుడైనా కానీ ప్రతి దాన్ని కూడా ఈ యొక్క సిమ్ములైనా కానీ ఏ వస్తువునైనా కానీ తీసి పడేయద్దు. వేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. పంపు కూడా ఊకోక పీకకూడదు అనమాట. పంపు ఒక్కసారి మనం ఇట్లా అందులో సెట్ చేసి మనం ఇది ఏంటంటే బీటింగ్ అనేది 90% ఇంజిన్ కింద ఉన్నప్పుడు చూసుకునే బీటింగ్ వరకు మాత్రమే. బండికున్నప్పుడు కూడా డైరెక్ట్గా ఊగ పీకి ఎక్కేయడం అనేది పదిసార్లు జరగకూడదు. ఓకే, చాలా మంది అనేది నాకు ఇదే అనమాట. పంప్ అనేది ఊగ పీకి 3 దమ్ములు పీకి ఎక్కించినా కానీ పంప్ అనేది మనకి ఈ యొక్క బీటింగ్ అనేది సెట్ కావట్లేదన్న అంటారు. ఎందుకంటే సెట్ కాదు, ఎందుకంటే ఇంజిన్లో ఒక ట్రబుల్ ఉన్నా కానీ ఈ యొక్క బీటింగ్ అనేది మనం పంపు పీకి సెట్ చేస్తే సిమ్ములు అనేది సెట్ కాదు. ఇంజిన్లో మెయిన్ పార్ట్స్ మొత్తం కరెక్ట్గా ఉండాలి. తర్వాత వచ్చేసి ఈ యొక్క పంపునాల్లో సామాన్లు అనేది కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. అప్పుడు ఈ యొక్క పార్ట్స్ మొత్తం బాగుంటాయి కాబట్టి ఈ యొక్క సిమ్ములు అనేవి మనం కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ చేసి ఒకటి తీసేసి ఒకటి ఎక్కించేసి, లేదా ఇంకోటి తీసేసి ఇంకోటి ఎక్కించేసి, అంటే ఈ యొక్క మందాన్ని బట్టి వాటిని బట్టి చెక్ చేస్తే ఈ యొక్క బండి బీడింగ్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. ఓకే, మీరు ఎప్పుడైనా కానీ చేపిస్తే బీడింగ్ ఒక్కసారి ఏ మెకానిక్ దగ్గర పోయినా ఏ పంపునాల దగ్గర పోయినా చాలా మనం అనుకున్న రేంజ్లో బీడింగ్ రావాలంటే కరెక్ట్గా ఇప్పుడు ఒక మన వీడియోలలో పలానా బీడింగ్ అనుకో, ఇప్పుడు మనం చూపించిన బండిది బీడింగ్ నచ్చింది అనుకో, పలానా బీటింగ్ ఈ బీటింగ్ కావాలంటే మెకానిక్ దగ్గరికి పోతే వాళ్ళే సెట్ చేస్తారు. మీరు అంతేగాని వచ్చేప్పుడు ఇది బాగా ఇది ఇలా పంపు సిమ్ములు వేయకుండా ఇలా పంపు సిమ్ములు వేయండి అని చెప్పొద్దు. ఎప్పుడైనా కానీ ఒక మెకానిక్ దగ్గర అడగాల్సింది ఏంటంటే పలానా ఈ వీడియోలో ఈ యొక్క ఇంజన్ బీటింగ్ ఎలా వస్తుందో అలానే చేసి పెట్టన్నా అని చెప్పేసి వాళ్ళు చెప్పాలన్నమాట మనం. ఓకే, అంతేగాని మీరు సొంత నిర్ణయాలు తీసుకుని ఒక పంపులు అనేవి పీక్కొని మీరు ఒక స్టార్ట్ కావట్లేదు కానీ మళ్ళీ చేసినప్పుడు వాళ్ళ దగ్గర పెట్టద్దు. పంపు కూర్చోపోయినా కానీ బండి అనేది స్టార్ట్ కాదు. ఆ కూర్చున్న సమయంలో ఒక ఈ లివర్ కనుక ఒక లోపల ఆర్సీ లివర్ నొత్తితే అది లివర్ కూడా ఇరిగే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఓకే, కాబట్టి మీరు ఏం చేసినా కానీ మెకానిక్ దగ్గరికి పోండి. మీకు ఎప్పుడూ చేసే మీ బండి చేసే డైలీ చేసే ఈ యొక్క మెకానిక్ దగ్గరికి పోతే వాళ్ళే సెట్ చేసి పెడతారు. మన యొక్క బీడింగ్ నాకు ఇలా కావాలన్నా అదే ఇలా కావాలంటే వాళ్ళు చేసి పెడతారు. లేదు ఒకవేళ హార్డ్ బీడింగ్ నాకు వద్దు, సౌండ్ అనేది వినపడకుండా స్మూత్గా ఉండాలి, లైట్గా వెళ్ళిపోవాలంటే అలా కూడా ఈ యొక్క ఇంజిన్ మొత్తం పీకినప్పుడు బండి బోర్ చేసేటప్పుడు ఈ యొక్క బండి అనేది అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ యొక్క బండి అనేది మొత్తం కూడా సెట్టింగ్ చేసేటప్పుడే పంపుతో సహా పంపులో కొద్దిగా స్ట్రోక్ అని మొత్తం సింబల్ అని మొత్తం మిడిల్గా చూసుకొని ఈ యొక్క వాల్ అనేది కొత్త చేసుకొని సెట్ చేసుకుంటే బండి అనేది మీకు రన్నింగ్లో పోతుంది, సౌండ్ కూడా ఎప్పుడు కూడా చేసుకోవచ్చు అనమాట. అదే అప్పియలో స్పెషాలిటీ ఏంటంటే మనం ఏ రకం కావాలంటే బీడింగ్ ఆ రకంలో పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, అలాగే మన యొక్క సబ్స్క్రైబర్ కూడా కామెంట్ చేసిండు ఏంటంటే అన్న హార్డ్ బీడింగ్ అంటే ఏందన్నా అని అడిగిన అనమాట. ఈ యొక్క హార్డ్ బీడింగ్ అంటే ఏంటంటే ఇంజన్ మనకి స్టార్ట్ చేసినప్పుడు రేజ్ చేసినప్పుడు పట్ట పట్ట అని సీలు బండి టైప్ వస్తే బీడింగ్, అది హార్డ్ బీటింగ్. స్మూత్ అంటే అసలు బండి పోయేటప్పుడు ఏ సౌండ్ రాకుండా మిడిల్లో పోతుంది కదా, డూడు అంటే మన ఏది యొక్క గ్యాస్ బండి టైప్, అంటే గ్యాస్ బండి లెక్క రాదు కానీ కొద్ది తక్కువ వచ్చింది మన గ్యాస్ బండి లెక్క పోతే దీన్ని స్మూత్ బీటింగ్ అంటారు. అదే మిడిల్ బీటింగ్ అంటే ఇటు ఎక్సైడ్ ఇస్తే మరీ ఓవర్ సీల్ బండి యొక్క బీడింగ్ పట్ట పట్ట అని రాదు, తక్కువ రాదు, మిడిల్లో ఉంది, అది స్మూత్ బీటింగ్. ఓకే, ఈ యొక్క వీడియో మీకు క్లియర్గా అర్థం అయిందనుకుంటే కింద కామెంట్ చెప్పండి. ఓకే, ఈ యొక్క వీడియో అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.